ఉభయ గోదావరి జిల్లాలో పురాణ ప్రాశస్త్యం కలిగినటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయండి. అలాంటి దేవాలయాల్లో ఒకటి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం సమీపంలో ఉన్నటువంటి లక్ష్మణేశ్వరం. దీనికి చాలా పురాణ ప్రాశస్త్యం ఉంది. ఆలయం విశేషాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం.
పచ్చని తోటల మధ్యన ఉన్నటువంటి ఈ లక్ష్మణేశ్వరాలయం చాలా విశిష్టమైనది. ఈ దేవాలయానికి చాలా చారిత్రక విశిష్టత ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని భక్తులు పెద్ద ఎత్తున సోమవారిని ఇక్కడ కొలుస్తారు. దుర్గా లక్ష్మణేశ్వర ఆలయంగా ప్రతిష్ట పొందినటువంటి ఈ ఆలయంలో కోరిన కోరికలు కోరుకునేటువంటి భక్తులకు కొంగు బంగారంగా స్వామివారు ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ చాలా విశిష్టమైనటువంటి ఈ దేవాలయాన్ని దర్శించుకుంటే పుణ్యఫలం లభిస్తుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం.
రావణ సంహారం తర్వాత పాప పరిహారార్థం వేద మహర్షి సూచన మేరకు రామలక్ష్మణులు ముంజేతి కంకణాలు పడిన చోట శివాలయాలు ప్రతిష్ఠించమని సూచిస్తారు. ఆ సూచన మేరకు ఒకటి రాముడి కంకణం పడిన చోట ప్రతిష్ఠించిన దేవాలయం తూర్పుగోదావరి జిల్లాలో రామేశ్వరంగా ఈరోజు శివాలయంలో పూజలు అందుకుంటుంది. అలాగే సీతాదేవి కంకణం పడిన చోట సీతానగరంగాను, అలాగే లక్ష్మణ చేతి కంకణం పడిన చోట లక్ష్మణేశ్వరంగాను ఈరోజు శివాలయాలు ప్రతిష్ఠించారు. ఆ లక్ష్మణేశ్వరంలో ప్రతిష్ఠించినటువంటి శివాలయమే నేడు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం సమీపంలో ఉన్నటువంటి లక్ష్మణేశ్వరం. ఇక్కడ చాలా సుందరమైనటువంటి ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి ఈ దేవాలయం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారిని కొలిస్తే కోరిన కోరికలు తీరుతాయనేటువంటిది ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఎలాంటి ఆధునిక హంగులు లేకుండా ప్రకృతి ఒడిలో ఉండేటువంటి ఈ దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా సందర్శించాలని ఈ దేవాలయాల్లో ఈ లక్ష్మణేశ్వరం కూడా ఒకటి.
పచ్చని తోటల మధ్యన ఉన్నటువంటి ఈ లక్ష్మణేశ్వరాలయం చాలా విశిష్టమైనది. ఈ దేవాలయానికి చాలా చారిత్రక విశిష్టత ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని భక్తులు పెద్ద ఎత్తున సోమవారిని ఇక్కడ కొలుస్తారు. దుర్గా లక్ష్మణేశ్వర ఆలయంగా ప్రతిష్ట పొందినటువంటి ఈ ఆలయంలో కోరిన కోరికలు కోరుకునేటువంటి భక్తులకు కొంగు బంగారంగా స్వామివారు ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ చాలా విశిష్టమైనటువంటి ఈ దేవాలయాన్ని దర్శించుకుంటే పుణ్యఫలం లభిస్తుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. లక్ష్మణేశ్వరం కూడా చాలా అందమైనటువంటి గ్రామం. చూడండి, పచ్చని కొబ్బరి చెట్లు చాలా మధ్యన ఉన్నటువంటి ఈ గ్రామం చాలా అందంగా ఉంటుంది. నరసాపురానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ లక్ష్మణేశ్వర గ్రామం. అంటే కోతలు అయిపోయిన వల్ల మొత్తం అంతా కూడా పచ్చదనం పోయి పసుపు వర్ణంలో ఉన్నాయి తోటలన్నీ కూడా. చాలా అద్భుతంగా ఉండేటువంటి ఈ గ్రామంలో స్వామివారి కొలువై ఇక్కడ భక్తుల నుండి పూజాధికారులు అందుకుంటున్నారు. చాలా అందమైనటువంటి గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మణుడు దుర్గా లక్ష్మణేశ్వరుణ్ణి దర్శించుకుంటే పుణ్యఫలం లభిస్తుందని భక్తులు విశ్వాసం. శివాలయంకి వచ్చారా? యా ఏంటి ఇవాళ?
అమ్మమ్మ ఇక్కడ అమ్మమ్మ
అవునా, సరే.
రామ రావణాసురుని సంహరించిన తర్వాత ఆ బ్రా బ్రాహ్మణ హత్య పాతకం ఉండకూడదని చెప్పి ఇన్ని శివలింగాలు ప్రతిష్ఠించాలి నది నది ఒడ్డునని చెప్పి అనుకుని అది ఉంటే అప్పుడు రామలక్ష్మణులు ఇద్దరు ఆంజనేయ స్వామి భుజం మీద కూర్చుని, అప్పుడు లక్ష్మణుడు ఇటువైపు ఉన్నాడు, రాముడు అటువైపు ఉన్నాడు. ఈ గోదావరి దాటి గోదావరి నది ఒడ్డున ఈ ప్రదేశం ఉంది కాబట్టి ఇక్కడ లక్ష్మణుడు ప్రతిష్ఠించింది కాబట్టి ఇది లక్ష్మణేశ్వరం అనే గ్రామం జరిగింది. అటు సైడ్ రాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి అటు సైడ్ గోదావరితో రామేశ్వరం అనే పేరు సిద్ధించింది అనమాట. ప్రతి సంవత్సరం ఎంతోమంది వేలల్లో లక్షల భక్తులు వచ్చి ఈ లక్ష్మణేశ్వర స్వామిని దర్శించుకుని మహాశివరాత్రి రోజు భక్తులను తరిస్తారు. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని ఈ చుట్టుపక్కల మొత్తం గ్రామాల అన్ని అన్ని గ్రామాలకి కూడా చాలా ప్రసిద్ధ, అందరికీ కూడా మంచి నమ్మకం. ఇక్కడ ఏదనుకుంటే అది జరుగుతుందని. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
స్కూల్కి వెళ్ళదా?
అమ్మమ్మ ఇంటికి వచ్చాం, శివాలయంకి వెళ్దామని.
ఏ ఇవ్వాలేంటి?
మామూలుగా పూజ చేసుకుంటామన్నారు అమ్మమ్మ వాళ్ళ, అందుకు వచ్చాం.
ఏం చదువుతారండి మీరు?
ఏడో తరగతి.
ఏడో తరగతి. ఏ స్కూలు?
ఎల్బుచ్చర్
ఏ ఊరు?
ఇది పసలు
పసలు చదువుతున్నారా? మీ స్కూల్ పేరేంటి?
ఎల్బుచ్చర్లు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్.
మార్కులు బాగా వస్తున్నాయి మీకు? ఎంత వస్తున్నాయి?
మొన్న అయితే రెండు వందల పది వచ్చినాయి, ఈ బట్టు రెండు వందల ఇరవై వచ్చినాయి.
టెన్త్ క్లాస్లో టెన్ ఎంత కొడతారు? టెన్త్ క్లాస్లో ఎంత కొడతారా?
టెన్త్ క్లాసులో
ఊరా?
టెన్త్ క్లాస్ తెలియదు.
ఏ పేరు నీ పేరు?
తేజ.
నీ పేరు?
కౌశిక్. కౌశిక్.
కౌశిక్. ఏమవుదాం అనుకుంటున్నారు మీరు?
నేనైతే సైంటిస్ట్.
సైంటిస్ట్. ఊరా?
ఆర్మీ అవుతాం.
ఇక్కడ ఆర్మీలోకి వెళ్దాం అనుకుంటున్నా.
ఆర్మీ.
ఏ మీ నాన్న ఆర్మీ ఏంటి?
కాదండి.
మరి ఆర్మీ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నా?
ఇండియా కోసం పోరాడదాం.
ఇండియా కోసం పోరాడదాం అనుకుంటున్నా. రైట్.
ఉభయ గోదావరి జిల్లాలో పురాణ ప్రాశస్త్యం గల దేవాలయాలు చాలా ఉన్నాయండి. అందులో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం సమీపంలో ఉన్నటువంటి లక్ష్మణేశ్వరంలో దుర్గా మల్లేశ్వర లక్ష్మణేశ్వర స్వామిగా పూజలు అందుకున్నటువంటి ఈ ఆలయం ఎంతో ప్రాచీనమైనది. ఇవాళ కూడా ఎలాంటి ఆధునిక హంగులు లేకుండా ప్రాచీన దేవాలయంగానే ఇక్కడ స్వామివారు భక్తుల నుండి పూజాధికాలు అందుకోవడమే కాకుండా కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా ఇక్కడ దుర్గా మల్లేశ్వర లక్ష్మణేశ్వర స్వామి భక్తుల నుండి పూజలు అందుకుంటున్నారు. ఇది చాలా గొప్ప ప్రాచీన దేవాలయం. ఇదే ఆలయ ప్రాంగణంలో ఎన్నో ఉపాలయాలు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాల ఆలయాలు, వినాయక స్వామి ఆలయం, ఇలా ఎన్నో ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా పెద్ద ఎత్తున నిత్యం భక్తులు పూజాధికాలు నిర్వహించడం, అభిషేకాలు చేయటం ఈ ఆలయంలో ఓ ప్రత్యేకత. ఇక్కడ కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా లక్ష్మణేశ్వర స్వామి కొలువై ఉండటం మరో విశేషం. ప్రకృతి ఒడిలో ఉండేటువంటి ఈ లక్ష్మణేశ్వరం గ్రామం కూడా చాలా అందంగా ఉంటుందండి. దుర్గా మల్లేశ్వర లక్ష్మణేశ్వరంగా పేరొందినటువంటి ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తే కనుక సంతాన యోగ్యం కలుగుతుందని, పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుందని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. అందుకనే ఇక్కడ నిత్యం కూడా స్వామివారికి పూజాధికాలు, అభిషేకాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురానికి అతి సమీపంలో, అంటే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ లక్ష్మణేశ్వరాలయం చాలా ప్రసిద్ధి చెందినది. లక్ష్మణుడు ప్రతిష్ఠించిగా ఉన్నటువంటి ఈ దేవాలయంలో పెద్ద ఎత్తున శివరాత్రికి ఇలాగే మిగతా పర్వదినాల్లో ఇక్కడ పూజాధికారులు జరుగుతూ ఉంటాయి. చూడండి, ఎంత పచ్చనటువంటి చేల మధ్యనటువంటి పచ్చని చేళ్ళు, కొబ్బరి చెట్ల మధ్య ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి ఈ దేవాలయం దర్శించుకుంటే చాలా పుణ్యం అని చెప్పేసి భక్తులు నమ్ముతారు. చాలా బాగుంది కదా. ప్రకృతి మధ్యన ఉన్నటువంటి ఈ దేవాలయం యొక్క విశిష్టతను మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.